జపాలకుంద జ్యోతిదానంద
జ్యోతిదానంద జ్యోతిదానంద జోపాలకుంద జ్యోతిదానంద
జ్యోతిదానంద జ్యోతిదానంద జపాలకుంద జ్యోతిదానంద
జ్యోతిదానంద జ్యోతిదానంద జోపాలకుంద జ్యోతిదానంద.
జోగలకు జోపండు జోగలకు జోపండు నీ కరటి పండు జోగలకు జోపండు
జోగలకు జోపండు జోగలకు జోపండు నీ కరడి పండు జోగలకు జోపండు.
అట్టట్ల వయ్యాటి అట్టట్ల వయ్యాటి అనదే పల్ల అట్టట్ల వయ్యాటి
అట్లట్ల పోయేటి అట్లట్ల పోయేటి వనతే పల్ల అట్లట్ల పోయేటి.
అవి మా చిన్నారి అవి మా చిన్నారి పూల తోటలెల్లా అవి మా చిన్నారి
అవి మా చిన్నారి అవి మా చిన్నారి పూల తోటల్లో అవి మా చిన్నారి
అవి మా చిన్నారి అవి మా చిన్నారి పూల తోటలెల్లా అవి మా చిన్నారి
అవి మా చిన్నారి అవి మా చిన్నారి పూల తోటలో అవి మా చిన్నారి.
ఆ సలపంటి పోయేటి ఆ సలపంటి పోయేటి మీ సలా ఎలక ఆ సలపంటి పోయేటి
ఆ సల పంట పోయేటి ఆ సల పంట పోయేటి మీ సల ఎలుకో ఆ సల పంట పోయేటి.
పాప సిలక గిలక పాడు మరి.
పాప చేతుల గిరిక పాప చేతుల గిరిక పారయ్యేలుకో పాప చేతుల గిరిక
పాప చేతుల గిరిక పాప చేతుల గిరిక పారవే ఎలుకో పాప చేతుల ఎలుక.
కుల్లాలు కూసాలు కుల్లాలు కూసాలు అమ్మాలు తెచ్చే కుల్లాలు కూసాలు
కుల్లాలు కూసాలు కుల్లాలు కూసాలు అమ్మ తెచ్చే కుల్లాలు కూసాలు.
కోగిల గొంచవై కోగిల గొంచవై కొమ్మల్లా పెట్టే కోగిల గొంచవై
కోగిల వద్దోయి కోగిల వద్దోయి కొమ్మల్లా పెట్టే కోగిల వద్దోయి.
కోగిల కొమ్మెక్కే కోగిల కొమ్మెక్కే సిలికరథం ఎక్కే కోగిల కొమ్మెక్కే
కోగిల కొమ్మెక్కే కోగిల కొమ్మెక్కే కొమ్మెక్కే కోగిల కొమ్మెక్కే.
ఆటాకు పోయినా ఆటాకు పోయేమో అంగి వారేసే ఆటాకు పోయింది.
అటకు పోయింది అటకు పోయింది అంగి వారేసే అటకు పోయింది.
కోగిల కొమ్మల్లా కోగిల కొమ్మల్లా సిలికరథం ఎక్కే కోగిల కొమ్మల్లా
కోయిల కొమ్మల్లా కోయిల కొమ్మల్లా సిలకరాజమెక్కే కోయిల కొమ్మల్లా.
ఎడవాకు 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 ఎడ్డి నీలమ్మ ఎడవాకు ఎడవాకు
ఎడవాకు ఎడవాకు ఎడవాకు ఎడవాకు ఎడి నీలమ్మ ఎడవాకు ఎడవాకు.
ఏడు చిన్న కళ్ళకు ఏడు చిన్న కళ్ళకు ఎండి నీలాలు ఏడు చిన్న కళ్ళకు
ఏడ్చిన కళ్ళకు ఏడ్చిన కళ్ళకు ఎండి నీలాలు ఏడ్చిన కళ్ళకు.
పుట్టుగా జలగొందు పుట్టుగా జలగొందు పులుగారగొందు పుట్టుగా జలగొందు
పుట్టుక పుట్టు గజలు వందు, పుట్ట గజలు వందు.
పున్నూరు మీ బాపు, పున్నూరు మీ బాపు వచ్చవుకుండు, పున్నూరు మీ బాపు.
పున్నూరు మీ తండ్రి, పున్నూరు మీ తండ్రి వచ్చవుకుండా, పున్నూరు మీ బాబు.
ఊరుకు ఉయ్యాలలు, ఊరుకు ఉయ్యాలమ్మ వచ్చినయా, ఊరుకు ఉయ్యాలలు.
ఊరుకు ఉయ్యాల, ఊరుకు ఉయ్యాల అమ్మ వచ్చినయా, ఊరుకు ఉయ్యాల.
ఏం పోసి నెనుగొందు, ఏం పోసి నెనుగొందు ఎండి తట్టెలా, ఏం పోసి నెనుగొందు.
ఏం పోసి నిలువందు, ఏం పోసి నిలువందు ఎండి తోటలా, ఏం పోసి నిలువందు.
ఎన్న పోసి నెనుగొందు, ఎన్న పోసి నెనుగొందు ఎండి తట్టెలా, ఎన్న పోసి నెనుగొందు.
ఎన్న పోసి నిలువందు, ఎన్న పోసి నిలువందు ఎండి తోటలా, ఎన్న పోసి నిలువందు.
ఊరుకు ఉయ్యాల, ఊరుకు ఉయ్యాలమ్మ వచ్చినయా, ఊరుకు ఉయ్యాల.